హాయ్ అండి, నమస్తే. నా పేరు ఊరే నరసయ్య, గ్రామం భూపతిపూర్, రాయికల్ మండల్, జిల్లా జగిత్యాల్. నేను ఒక బాంబు ఆర్టిషియన్. నేను వెదురు బొంగులతోని రకరకాల వస్తువులు తయారు చేస్తూ ఉంటాను. నెమళ్ళు కానీ, ఇంకా వేరే వేరే వస్తువులు కానీ, వాటర్ ఫౌంటైన్లు అలాంటివి తయారు చేస్తూ ఉంటాను. అందులో భాగంగానే ఇప్పుడు ఒక వాటర్ ఫౌంటైన్ తయారు చేయడం జరిగింది. ఇందులో పూర్తిగా మన గ్రామీణ జీవనశైలిని పొందుపరిచి, వ్యవసాయం ఎలా సాగేది ఒక 50 సంవత్సరాల క్రితం అనేది ఇందులో పొందుపరచడం జరిగింది. చూడండి ఇప్పుడు ఎలా ఉంటుందో. ఇది ఒక రైతన్న పొలంలోకి వచ్చి ఎడ్లు నాగలితో దున్నుతున్నటువంటి ఒక రైతన్న. ఎడ్లు నాగలి పొలం దున్నుతున్నటువంటి రైతన్న. పొలము దున్నిన తర్వాత ఒడ్లు చెక్కాలి కదా, దానికి పారతోని ఒడ్లు చెక్కుతున్నటువంటి విధానం ఇది. గడ్డి అంతా శుభ్రంగా చెక్కుతారు కదా ఒడ్లు, పొలం మడి చుట్టూ అవి. ఒడ్లు చెక్కిన తర్వాత పొలానికి నీళ్లు తేవాలంటే కాలువ కావాలి కదా. ఇక్కడ ఒక అన్నదోడు గడ్డపారతోని కాలువ తవ్వుతుండన్నమాట. గడ్డపార అంటారు, పలుగు అంటారు. కాలువ తవ్వుతున్నటువంటి ఒక రైతన్న. సరే, పొలం అంతా చదునైన తర్వాత ఏం చేస్తారు? వరి నాట్లు వేస్తారు కదా. ఇక్కడ చూడండి, ఇద్దరు అక్కలు వరి వీకి నాటేస్తున్నారు పొలం. చూడండి, పొలం నాటేసిండ్రు. ఓకే, పొలం నాటేసిన తర్వాత ఏం కావాలి మనకు? నీళ్లు కావాలి. నీళ్లు అప్పుడు ఎలా వారించే వాళ్ళంటే, ఒక 50 సంవత్సరాల క్రితం ఈ కరెంటు మోటార్లు అవి లేకుండే అప్పుడు నీళ్లు ఎత్తిపోసే విధానం ఇలా ఉండేది. ఇగో దీన్ని ఆతం అంటారు. ఆతంతోని పొలానికి నీళ్లు పోస్తున్నటువంటి మన రైతన్న. ఇప్పుడు అవి లేవు, కనుమరుగైపోయినాయి. ఆతం అనేది లేదు ఇప్పుడు. ఇలానే అప్పుడు నీళ్ళు ఎత్తిపోసేవాళ్ళు పొలానికి. ఇంకొక విధానం ఎలా ఉండేది? రాటు. చూస్తున్నారు కదా, ఇది రాటు. ఎడ్లతోని రాటు తిరుగుతూ ఉంటే బావిలో నుండి నీళ్లు తోడేవాళ్ళు. అప్పుడు బావిలో నుండి వరుస క్రమంగా బొక్కెన్లు ఉంటాయి. ఇలా బావిలో నుండి నీళ్లు ఆ బొక్కెన్ల ద్వారా పొలానికి నీళ్ళు వచ్చేవన్నమాట. ఇది రాటు. అలాగే అడవి పందుల నుంచి, పక్షుల నుండి కావలి కాయడానికి ఒక మంచె ఏర్పాటు చేసుకునే వాళ్ళు ప్రతి ఒక్క పొలం లోపల. ఇది ఒక మంచె.
ఇక పొలం పండిన తర్వాత ఏం చేసేవాళ్ళు? కొడవన్లు. ఇగో ఇక్కడ చూస్తున్నారు కదా, కొడవలితో ఇలా పొలం కోసేవాళ్ళు అన్నమాట. పొలం కోసిన తర్వాత అప్పుడు ఏం చేశారు వాళ్ళు? సడెం కొట్టేది. ఒక కచ్చరం గీర పైన సడెం కొట్టి అడ్లను పిలిచేవాళ్ళు. ఇగో ఇక్కడ ఇద్దరు అన్నలు, రైతన్నలు కచ్చరం బండి చక్రం పైన వరి కట్టలు సడెం కొడుతున్నారు. ప్రాంతానికి ఒక పిలుస్తారు, ప్రాంతానికి బట్టి సడెం కొట్టడం అంటారు, మోపులు కొట్టడం అంటారు. ఇక్కడ మా ప్రాంతంలో అయితే సడెం కొట్టడం అంటాం. ఇక్కడ ఇద్దరు అన్నలు సడెం కొడుతున్నారు. సడెం కొట్టిన తర్వాత అడ్లు ఏం చేయాలి? అడ్లు మొయ్యాలంటే ఏం చేసేవాళ్ళు? గుల్లలు. ఇవి ఇక్కడ గుళ్ళతోని అడ్లు మోసేది. గుళ్ళతో అడ్లు మోసిన తర్వాత అడ్ల నుండి బియ్యం రావాలంటే ఏం చేసేవాళ్ళు? బియ్యం రావాలంటే అప్పుడు ఇగో ఇలా రోలు రోకలి, ఇద్దరు అక్కలు చూస్తుర్రా వడ్లు దంచే విధానం రోలు రోకలితోని. తర్వాత దంచిన తర్వాత తవుడు ఉనుక జరగాలంటే సాట. ఇగో ఇక్కడ సాటతో చెరిగే విధానం చూస్తున్నారు కదా. ఇదంతా కూడా ఒక గ్రామీణ వ్యవసాయం గురించి, రైతుల గురించి ఇందులో పూర్తిగా ఒక గ్రామీణ వాతావరణం, గ్రామీణ రైతు జీవన విధానం ఇలా ఉండేది. అదే ఇందులో పొందుపరిచి ఈ యొక్క వాటర్ ఫౌంటైన్ అనేది రూపొందించడం జరిగింది. సరే, ఇవన్నీ తిరగాలంటే ఏం చేయాలి? దానికి ఆధారం ఇక్కడ చక్రం. ఇక్కడ చక్రం ఉంది కదా, ఆ ఒక చక్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ చక్రం పైన ఇలా నీళ్లు పడుతూ ఉంటే ఆ చక్రం తిరుగుతూ ఉంటుంది. చక్రం తిరుగుతూ ఉంటే వీళ్ళందరూ కూడా వారి వారి పనులు, ఎవరి పనులు వారు చేస్తున్నట్టు మనకు ఇందులో చూడండి.